సామాన్యుల మానసిక వికలాంగుల మధ్య జన్మదిన వేడుకలు. చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసిన సిద్దిపేట జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ. అంగు ఆర్భాటాలు లేకుండా ఒక సామాన్య వ్యక్తిగా సాదాసీదాగా మానసిక వికలాంగుల మధ్య కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ జన్మదిన వేడుకలు జరిగాయి. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అభయజ్యోతి మానసిక వికలాంగుల కేంద్రం లయన్ క్లబ్ లో చందిరెడ్డి అంజిరెడ్డి ఆధ్వర్యంలో నిర్మలారాణి జోషి ఫౌండర్ సమక్షంలో మానసిక వికలాంగులతో కలిసి ఆయన కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నారులు మానసిక వికలాంగులతో కలిసి తన పుట్టినరోజు జరుపుకోవడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. వీరి ఆలనా పాలనకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అభయజ్యోతి మానసిక వికలాంగుల కేంద్రం నిర్వాహకులకు తెలియజేశారు. అనంతరం మానసిక వికలాంగులకు భోజనం వడ్డించి కొంత సమయాన్ని కేటాయించి వారితో ముచ్చటిస్తూ సరదాగా గడిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంప మహేందర్ రావు, బొమ్మల యాదగిరి, దాస అంజన్న, కౌన్సిలర్ పయ్యావుల ఎల్లం యాదవ్, పూజల గోపికృష్ణ, మార్క సతీష్, డిసిసి మహిళా అధ్యక్షులు ముద్దం లక్ష్మి, షాబుద్దీన్, మెరుగురాజు, చంది శ్రీనివాస్ ముదిరాజ్, రాజేష్ ఖన్నా, పంతం శ్రీనివాస్, అనిల్, సీత, బాలు, వంశీ, సాయి ప్రతాప్, రాకేష్, రజని, సనా, కవిత తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఇది సమాజ సేవ ఈయన చేసేది.
పిల్లలు రమ్మను, పిల్లలు రమ్మను, పిల్లలు పిల్లలు పిల్లలు.
ఉన్నా కాదన్న వెరైటీలు వెరైటీ ఉన్నా.
నమస్తే ప్రజాప్రతినిధులు. ఈనాడు అనే ప్రోత్సహిస్తుంది. అదే మేము చేస్తున్న ఈ చిన్న స్కూల్లో విద్య. సో అట్లాగే మాకు కూడా మన అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర స్థాయి నుంచి ఇంకా అధికమైన స్థాయి వరకు. ఈ దీపం మేము ఒక ఇది బాడుగలకి ఇవ్వకూడదు, కిరాయి కిరాయిలు.
ఇదా నిన్న సిద్దిపేటలో భారీ వర్షాలకు అంతా అతలాకుతలమై చాలా మంది రోడ్డున పడ్డ సందర్భంగా.
కొద్దిగా.
అన్న ఇది చూడండి అన్న.
వెనక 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 వెనక
అన్న ఇటు చూడండి అందరూ. మహేందర్ అన్న.
తినేసండి తినండి.
రుచి వెనకే పోతుందా?
విద్యార్థుల సమక్షంలో నా జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా నేను భావిస్తూ ఉన్నా. ఈ అభయజ్యోతి స్వచ్ఛంద సంస్థను ఎంతో ఓపికగా విద్యార్థులకు అన్ను అన్ని తానేగా మంచి చెడులో భాగస్వాములుగా ఉన్నటువంటి జోషి గారు వారి సతీమణి ఎంతో ప్రేమతో వాళ్ళ దగ్గరగా విద్యార్థులను ఓపికగా వాళ్ళకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తరుణంలో జీతాలు ఎక్కువగా ఎక్కడిస్తే అక్కడ పరుగులు ఎడుతున్న తరుణంలో ఇక్కడ మా టీచర్లు కూడా ఉన్నారు. ఇలాంటి టీచర్లు కూడా విద్యార్థులకు మానసికంగా మనోధైర్యాన్ని, బలాన్ని ఇచ్చుకుంటూ తోటి సమాజంలో వాళ్ళకు కూడా ఒక పోటీతత్వంలో నిలబడే మానసిక బలాన్ని ఇస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, జోషి గారికి, రాణి గారికి నేను మనస్ఫూర్తిగా నేను హృదయ హృదయ నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని విద్యార్థులకు ఈరోజు తల్లిదండ్రులు భారమవుతున్న తరుణంలో అలాంటి విద్యార్థులను చైతన్యవంతం తీసుకురావడంలో, విద్యార్థులను అన్ని రంగంలో ముందుండాలని చెప్పి ఆ విద్యార్థులు కూడా ఇంగ్లీష్లో ఎంతో చక్కగా టైపింగ్ చేస్తూ ఉన్నారు, కొంతమంది డ్రాయింగ్ చేస్తూ ఉన్నారు, కొంత కొంతమంది డిఫరెంట్ యాక్టివిటీస్లో చురుకుగా పాల్గొంటూ ఉన్నారు. పది సంవత్సరాల పిల్లలు కూడా ఉదయాన్నే ఇక్కడికి వచ్చి మళ్ళీ సాయంత్రం కల్లా ఇంటికి చేరుకునే విధంగా జోషి గారు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. ఎంతో ఆ మేఘ వదనాన్ని ఈరోజు వాళ్ళ యొక్క తెలివితేటల్ని ఉత్తేజపరుస్తూ అధ్యాపకులు తీర్చిదిద్దడం పట్ల నేను నిజంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. ఇంకా ఈ విద్యార్థులకు ఎన్నో వసతులు అవసరం ఉంది. ఆ వసతులన్నీ నేను సమకూర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నేను ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మా అందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవడంలో, వాళ్ళకు మనోధైర్యాన్ని ఇవ్వడంలో, నాకంటే ఎక్కువ వీళ్ళు నాతో పాటు కలిసి ఇవ్వడంలో నేను వాళ్ళకు కూడా నేను సంతోషాన్ని, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి బిందువు కలిస్తే ఏదైతే నీటి చుక్కగా మారుతుందో, నీటి వలయంలో మారుతుందో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మనం అందరం రోజుకి ఎన్నో ఖర్చులు పెడతా ఉంటాం. మూడు వందల అరవై ఐదు రోజులలో ఒక్క రోజు కూడా మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా వీరికి అండగా నిలబడితే ఖచ్చితంగా వీరు ఈ సమాజంలో ముందుకు పోతారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. ఇంకా ఈ భవన నిర్మాణం గురించి, వారికి అవసరమయ్యే సదుపాయాల గురించి ఖచ్చితంగా ప్రభుత్వం తరపున ఏమేమి సాయం అందించగలుగుతాం, మా దాస్ సంజయ్ గారు చెప్పినట్టు ప్రభుత్వ పరంగా ఏ సహాయ చర్యలైనా ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్లి ఆ నిధులు తేవడానికి నేను ఖచ్చితంగా దోహదపడతానని తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇక్కడ ఐదు గుంటల భూమి ఏదైతే ఉందో ఇప్పుడైతే అద్దె భవనంలో వండుకుంటూ విద్యార్థులకు బోధన ఇస్తా ఉన్నారు. పక్కా భవనం నిర్మించుకోవడానికి పాపం గత పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నారు ఇద్దరు. విద్యార్థులకు మంచిగా అండగా నిలబడతా ఉన్నారు. వారి పక్కా భవనం గురించి ఒకవేళ ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులు ఇవ్వగలుగుతాం, ఎక్కడ ఇవ్వగలుగుతాం, సాధ్యమైనంత వరకు అది పది లక్షల పదిహేను లక్షల నిధులు తీసుకొచ్చి పక్కా భవన నిర్మాణానికి నా వంతు నేను కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. నా పర్సనల్గా విద్యార్థులకు ఏం అవసరం, విద్యార్థులకు ఏ ఎలాంటి అవసరం ఉందో ఆ అవసరాన్ని నా నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. అది మీరు ఏ రూపంలో నాకు తెలియజేసినా కూడా ఆ రూపాన్ని నేను ఖచ్చితంగా నా పర్సనల్గా కూడా ఏ ఏం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు అధైర్యపడకండి. నేను కూడా ఒక స్టూడెంట్గా, మీకు ఒక స్టూడెంట్గానే నేను మాట్లాడుతా ఉన్నా, ఒక రాజకీయ నాయకునిగా మాట్లాడతలేను. విద్యార్థులు మంచిగా ఉంటేనే మన దేశ భవిష్యత్తు బాగుంటుంది. విద్యార్థులు చైతన్యంగా ఉంటేనే తల్లిదండ్రుల ఆనందం ఉంటుంది. తల్లిదండ్రుల ఆనందం ఉంటేనే మీకు అధ్యాపకులకు అందరికీ కూడా ఆనందం ఉంటుంది. యాక్చువల్గా జన్మదినం జరుపుకోవద్దు అనుకున్నాం, మేము మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. కానీ నిన్న మొన్న మీరు చూసిర్రు, సిద్దిపేటలో అకాల వర్షం కారణంగా మొత్తం అపార్ట్మెంట్లు మునిగి సిద్దిపేట అంతా జలమయమైంది. ఎంతోమంది ఇళ్లకు వాటర్ వచ్చినాయి. కనీసము పడుకుందామంటే బెడ్రూమ్లలో కానీ, తిందామంటే కిచెన్లో కానీ, ఉందామంటే నిత్యావసర సరుకులు లేకుండా కూడా వచ్చిన శ్రీనగర్ కాలనీ, హరిప్రియ ఎన్నో కాలనీలు మునిగిపోయింది. అలాంటి పరిస్థితుల్లో మనం జన్మదినం జరుపుకోవద్దు, అంగరంగ వైభవంగా ఈ ఆర్భాటాలకు దూరం ఉండాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఈ జన్మదిన శ్రేణులు మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ అందరం దూరంగా ఉండి విద్యార్థుల సమక్షంలో వాళ్ళకు చే వాళ్ళకు చేయూతగా ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి భాగస్వాములైనటువంటి అంజిరెడ్డి గారికి, అధ్యాపకులకు, విద్యార్థులందరికీ మనస్ఫూర్తిగా నేను నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవుడు మీ అందరికీ మంచి తెలివితేటలతో పాటు మంచి జీవితాన్ని ప్రసాదించాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.